2024 అంటే ఈ ఏడాది చివర్లో, అంటే డిసెంబర్ నెలలో టాలీవుడ్లో కొంత సంచలనానికి వేదికగా ఆ నెల మారబోతుందనే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ ఏడాది ప్రారంభం అంటే జనవరి నుంచి కొంత నిస్సత్తువగా కొద్దిగా యాక్టివ్గా లేని తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ క్రమక్రమంగా కల్కి రిలీజ్తో, కల్కి సక్సెస్తో కొంత సంతోషంగా సంతృప్తిగా ఉన్న నేపథ్యంలో రాబోయే సినిమాలన్నీ ఈ ఏడాదిలో రాబోయే ద్వితీయార్థంలో వస్తున్న సినిమాలన్నిటి పట్ల మంచి ఆసక్తి ఏర్పడింది. ఇకపోతే డిసెంబర్ విషయం మనం ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన విషయం ఏమంటే, gamechanger సినిమా డిసెంబర్లో క్రిస్మస్ సందర్భంగా విడుదల చేయబోతున్నట్టుగా చిత్ర నిర్మాత Dil Raju ప్రకటించారు. శంకర్ రామ్ చరణ్ కాంబినేషన్లో వస్తున్న ఒక big budget pan India cinema ఇది. ఈ సినిమా రిలీజ్ తేదీపై కొంతకాలంగా సందిగ్ధత నెలకొన్న నేపథ్యంలో తాజాగా Dil Raju డిసెంబరు క్రిస్మస్ను అనువైన తేదీగా ఆయన భావించారు. అయితే ఇప్పటికే డిసెంబరు నెలలో అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప 2 సినిమా కూడా డిసెంబర్ 6వ తేదీని బ్లాక్ చేసి ఉంది. అలాగే నితిన్ సినిమా రాబిన్హుడ్, నాగచైతన్య నటిస్తున్న తండేల్ సినిమా కూడా డిసెంబర్లోనే డేట్స్ వేసుకున్నాయి. ఒక కూల్గా ఈ డిసెంబర్ వెళ్ళిపోతుంది, ఎలాంటి హడావుడి లేదు అనుకున్న ఈ సమయంలో అకస్మాత్తుగా Dil Raju గేమ్ చేంజర్తో రంగంలోకి దిగాడు. ఈ పెద్ద సినిమాల విడుదల తేదీ ఎప్పుడు చిన్న సినిమాలకు ఇబ్బందిగా మారుతుందని గతంలో బాహుబలి నుంచి త్రిబుల్ ఆర్ నుంచి సలారు ఇలా అన్ని సినిమాల విషయంలో కూడా జరుగుతూ వస్తుంది. తొలుత ఈ పెద్ద సినిమాలు ముందు వెనక ఆలోచించకుండా వర్క్ పూర్తవుతుందా లేదా అన్న విషయాన్ని గమనించకుండా ఒక తేదీని లాక్ చేస్తాయి. దాంతో పలానా పెద్ద సినిమా పలానా తేదీన వస్తుంది కాబట్టి దానికి 2 వారాల ముందు లేదా 4 వారాల తర్వాత చిన్న సినిమాలు రిలీజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చిన్న సినిమాలు తదుపరి డేట్ను వాళ్ళు లాక్ చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. కానీ ముందుగా ప్రకటించిన పెద్ద సినిమాల విడుదల తేదీ పని కాలేదు, సాంకేతికంగా కొన్ని వర్క్ మిగిలిపోయింది అన్న కారణం చూపుతూ మరో తేదీ వాయిదా వేస్తారు. దాంతో అప్పటికే ఒక ప్లానింగ్గా ఉన్న నిర్మాతలు అందరూ మళ్ళీ ఇబ్బంది పడిపోతారు. సహజంగా చాలా కాలంగా ఈ పద్ధతి టాలీవుడ్లో జరుగుతుంది. టాలీవుడ్లో రిలీజ్ తేదీలపై ఒక స్పష్టత కొరవడిందనే విమర్శలు తలెత్తుతున్నాయి. ఈ ఎలా పడితే అలా రిలీజ్ చేయడం వల్ల మిగతా సినిమాలకు కలుగుతున్న ఇబ్బందుల్ని నిర్మాతలు దృష్టిలో పెట్టుకోవడం లేదు. ఈ విషయంలో ఛాంబరు తగిన పరిష్కారం చూపాల్సి ఉంటుంది. కానీ ఛాంబర్ కూడా కొందరి నిర్మాతల గుప్పిట్లో ఉండడంతో, ఆ ఛాంబర్లో ఉన్న వాళ్ళే ఇలాంటి పెద్ద సినిమాలు తీస్తుండడంతో వాళ్ళకు అనువైన తేదీలు వేస్తూ వెళ్తున్నారు. ఇక gamechanger విషయానికి వస్తే డిసెంబర్లో డేట్ బ్లాక్ చేయడం వల్ల మరి అప్పటికే ఉన్న ఈ తండేలు నాగచైతన్య సినిమా కావచ్చు, నితిన్ రాబిన్ హుడ్ కావచ్చు, ఇవి ఖచ్చితంగా వెనక్కు ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి వెళ్ళింది. జనవరికి నెక్స్ట్ మంత్ జనవరికి వెళ్తే జనవరిలో పెద్ద సినిమాలు ఉంటాయి. చిరంజీవి vishwambara ఉంటుంది, బాలకృష్ణ బాబీ డైరెక్షన్ చేస్తున్న సినిమా కూడా జనవరిలో ఉంటుంది. కాబట్టి ఇవి కాకుండా మరో పెద్ద సినిమాలు కూడా వచ్చే అవకాశం ఉండడంతో జనవరి చిన్న సినిమాలకు కొంత అనువైనది కాదు. ఇక పుష్ప 2 విషయానికి వస్తే పుష్ప 2 రిలీజ్ 6 అని ప్రకటించిన జరుగుతున్న వర్కు, జరిగిన వర్కు ఈ విషయాన్ని నిశితంగా పరిశీలిస్తే మరి ఈ సినిమా డిసెంబర్కు వస్తుందా, sukumar కాస్త బద్ధకాన్ని వదిలేసుకొని వేగంగా సినిమాను పూర్తి చేస్తాడా అనే అనుమానాలు కూడా చిత్ర పరిశ్రమలో వస్తున్నాయి. అదే జరిగితే పుష్ప 2 డిసెంబర్ మొదటి వారం నుంచి జనవరికి వెళ్ళినా ఆశ్చర్యం పడాల్సిన అవసరం లేదు. ramcharan అండ్ అల్లు అర్జున్ వీళ్ళిద్దరూ బంధుత్వ పరంగా బావాబామర్దులు. ఈ బావాబామర్దులు ఒకే నెల వస్తుండడం, పైగా ఈ రెండు పాన్ ఇండియా సినిమాలు కావడంతో మొత్తం దేశవ్యాప్తంగా ఈ సినిమాలకు థియేటర్లు కావాలి, ప్రచారం కావాలి. ఇంత సమయం వీళ్ళకు ఉందా? అంత సమయం ప్రచారం చేసి ప్రేక్షకులకు ముందుకు వస్తేనే ఆ సినిమాకు తగిన రిజిస్టర్ ఉంటుంది, ఆడియన్స్ కూడా థియేటర్లకు వచ్చి సినిమాను ఆస్వాదిస్తారు. అలా కాకుండా హడావుడిగా రెడీ చేసి కొంత సాంకేతికంగా పని పూర్తి కాలేదనే కారణాలు చూపుతూ చివరి క్షణాల్లో వాయిదా వేస్తూ వస్తే మాత్రం కొంత గందరగోళం నెలకొనే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ సమస్య కేవలం టాలీవుడ్లో ఉండడమే అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ పాన్ ఇండియాల సినిమాల విషయంలో ఇకనైనా ఒక ప్లానింగ్ ప్రకారం తేదీలను లాక్ చేసుకుంటే బాగుంటుందనే అభిప్రాయం చిత్ర పరిశ్రమలో వ్యక్తమవుతుంది.